హల్లెలూయా. అయ్యో, పొద్దునే కేకలేంటి నాయనా? కేకలు కాదురా బాబు, యెహోవాను స్తుతించడం మంచిది. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. పునరా ఆర్భాటముతో దేవుని స్తుతించాలి. అద్భుత కార్యములు నా జీవితంలో జరగాలంటే ఆయన్ని ఘనపరచాలి. Praise the Lord. బాగున్నారా? కృపా వాగ్దానాలు ప్రతిరోజు చూస్తున్నారా? వింటున్నారా? విని విడిచిపెడుతున్నారా? సొంతం చేసుకుంటున్నారా? నా జీవితంలో కార్యము జరగాలి అని నువ్వు నమ్మితే వాగ్దానము నీ కొరకే. అబ్రహాము దేవుడిని నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడింది. మనం నమ్మిక దేవుని మీద ఆనుకొనుట, ఆయనతో సహవాసము చేయుట కలిగి ఉంటే ప్రభు మన పక్షముగా ఎన్నడూ ఎప్పుడు ఊహించలేని గొప్ప కార్యములు ఆయన చేస్తాడు. నువ్వు చూస్తావు, వింటారు ప్రజలు, నీ గురించి చెప్పుకుంటారు. అబ్బో, వారు దేవుడు గొప్ప దేవుడండి, వారు దేవుడు నమ్ముకుని నాకు ఆశీర్వదించబడ్డారని చెప్పుకుంటారు. దానివల్ల నీకేం కలిసి వచ్చింది అనుకో, కానీ దేవుని నామమునకు మహిమ, నీకు ఆశీర్వాదం. యెషయా ప్రవచన గ్రంథం 60 అధ్యాయం 5వ వచనములో ఒక వాగ్దానం ఇచ్చాడు ప్రభు. ఇక్కడ జనములు ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. ఎలాగ స్వామి? మరొకసారి వినండి. జనములు ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. Praise the Lord, hallelujah. Israel ఐగుప్తులో పునరా 40 సంవత్సరాలు, 430 సంవత్సరాలు, 40 సంవత్సరాల ప్రయాణం, 470 సంవత్సరాల వారి జీవితం ఆయాస్కరంగా జరిగితే వాళ్ళు వెళ్ళిపోతున్నారని, ఇశ్రాయేల్ అందరూ వెళ్ళిపోతున్నారని ఐగుప్తులకు తెలిసిన వాళ్ళు వెళ్తున్నప్పుడు ఏ స్వాస్థ్యముని యొద్దకు పంపుతున్నాడట ఆయన? నమ్ముతున్నావా? జనములు ఐశ్వర్యముని యొద్దకు వచ్చారు. నువ్వు వెళ్ళి దొంగిలించట్లే, వాళ్ళ మనస్సులను త్రిప్పి ప్రభువే నీ యొద్దకు పంపిస్తున్నాడు. పాపాత్ములు ఆస్తి నీతిమంతుల వరకు దేవుడు దాసించాడట. పునరా నువ్వు దేవుని యందు నిరీక్ష నుంచి ఆయన వైపు చూస్తే, ఆయనతో దైవ సంభాషణ చేస్తే, ఆయనతోనే దైవనామస్మరణ చేస్తూ ఉంటే, ఆయన మీదే ఆనుకుని ఉంటే నీ పేదరికం నీ యొద్ద నుంచి మంచులా కరిగి బయటికి వెళ్ళిపోద్ది.
యెహోవా ఆశీర్వాదం వెలుగువలే నీ మీదకు వస్తుంది. ఆయన ఐశ్వర్యము ఘనతనిస్తుంది నీకు. అందుకే ఆయన అన్నాడు, ఐశ్వర్య ఘనత స్థిరమైన కలిమి నా యొద్దనున్నది, సమ్మతించి నా మాట వినండి, మిమ్మల్ని నేను గొప్ప జనముగా చేస్తాను. ప్రియులారా, జనములు ఐశ్వర్యముని యొద్దకు దేవుడు పంపుతున్నాడు. ఈరోజు వాగ్దానం నమ్మి చేతులుంచి పరిశుద్ధ గ్రంథాన్ని కూడా చూసుకుని ఒకసారి చదువుకుని ఈ వాగ్దానం ఒకసారి రెండుసార్లు రోజుకి 7 పర్యాయములు అంటే నాకు ఇష్టపడు. 7 అనగా ఆశీర్వాదం, సెంటిమెంట్ కాదు, ఆశీర్వాదం. సిలోహమును కోరేరు గుడ్డివాడిని పంపి 7 మార్లు కడుక్కోమని చెప్పాడు. ఆ నయమాన్ని 7 మార్లు స్నానం చేయమని, 7 కడుక్కోమని చెప్పాడు. సృష్టి ప్రారంభంలో 7 దినములు క్రమసంఖ్య వారాన్ని సిద్ధపరిచాడు. 6 దినాలు పనిచేశాడు, 7వ దినమును విశ్రమించాడు. 7 నక్షత్రములు, 7 దీపస్తంభములు, 7 బూరలు, 7 సంఘాలు, ఇవన్నీ కూడా ఆశీర్వాద వచనాలు. ఈ కృపా వాగ్దానం వింటూ చదువుతూ నెవర వేసుకుంటూ లైవ్లో Little Flock Ministries లైవ్లో పొద్దున్న ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంకాలం ఒకసారి, అలా 7 పర్యాయములు వినండి. నిన్న మొన్నటిది కూడా వినండి, మరొకసారి రిపీట్ చేసుకోండి. మీ మనస్సు నిండా వాగ్దానం నిండిపోనివ్వండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యము చేసి ఇతడు ఎంత ఘనుడో చూడుడి అని వాక్యము నీలో నెరవేరటానికి దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృప నీకు యేసుక్రీస్తు నామములో అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.